అలా ఆకాశం మంచులు సరిపోని గువే నది.
ఇదే అనమాట హరిచరణ్ పిఐసియులో ఉన్నాడు. సో అక్కడికి వెళ్తున్నాము. డేట్ కూడా చూసుకోవచ్చు మీరు. డెఫినెట్లీ ఏదో ఒకటి విధంగా వెళ్ళిపోతుంది. మీరు ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉండండి, ఏం అవ్వదు అనమాట. దేవుడు అయినా సాయం చేస్తాడన్న. ఓకేనా?
అనే వ్యాధితో బాధపడుతూ.
సో ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది, దాదాపుగా థర్టీ ఫోర్ మినిట్స్. ట్రాఫిక్ హెవీగా ఉన్నట్లుంది. అందరు నమస్కారం, నేను మీ Prapancha prayanikudu. ప్రజెంట్ అయితే మనం Bangalore లో ఉన్నాము. సో షార్ట్ వీడియో చూసింటారు, మనమైతే ఒక బాబుకి హెల్ప్ చేసే వెళ్తున్నాంగా. సో మనమే డైరెక్ట్గా వెళ్ళి హాస్పిటల్లో ఇచ్చేసి వద్దామని Bangalore వచ్చేసాను. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ర్యాపిడో బుక్ చేసుకున్నా. ప్రజెంట్ ఇన్ఫాక్టరీలో ఉన్నా. ఇక్కడ నుంచి అయితే మనము వైట్ ఫీల్డ్ మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళిపోదాము. సో Bangalore లో అండి అంబులెన్స్కి అయితే వే బాగా ఇస్తున్నారు అనమాట. చూసుకోవచ్చు, అంబులెన్స్ కొద్దిగా ఫాస్ట్ గానే మూవ్ అవుతుంది. ఏడు కిలోమీటర్లు అండి, దాదాపుగా వన్ అవర్ జర్నీ. ఇంకా మూడు కిలోమీటర్లు అయితే బాకీ ఉంది. సో ఈరోజు Bangalore లో ట్రాఫిక్ అయితే అసలు మామూలుగా లేదనమాట. చూసుకున్నట్లయితే మొత్తం బ్లాక్ అయిపోయింది రోడ్స్ మొత్తము. అండ్ అదే కాకుండా క్లైమేట్ కూడా వర్షం వచ్చేలాగా ఉంది. సో ఇదే అనమాట hospital, Manipal hospital white field లో. సో ఇంకైతే లోపల వెళ్ళిపోయి ఇంకా అమౌంట్ ఇచ్చేసి ఒక వీడియో తీసేసి అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము. ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఆ, చాలా సస్పెన్స్ అనమాట. సో ఇక్కడైతే మా ఫ్రెండ్ కూడా వర్క్ చేస్తాడు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ ఫార్మసీ బిల్డింగ్ ఎక్కడుంది? ఇదే అనమాట హరిచరణ్ పిఐసియులో ఉన్నాడు. సో అక్కడికి వెళ్తున్నాము. డేట్ కూడా చూసుకోవచ్చు మీరు. ప్రజెంట్ లిఫ్ట్ దగ్గర ఉన్నాము.
मुझे एक ही बात बोला डॉक्टर, मेरा पूरा निकालो, कुछ भी नहीं चाहिए। भैया रिक्वेस्ट रिक्वेस्ट वो छोड़ो भाई, वो बोल रहे मुझे कुछ भी नहीं चाहिए, छोड़ दो बोल रहे।
మీకు కాల్ చేస్తారు.
సో ఆ బాబు ఉన్నారు కదండి, ఆ బాబు వాళ్ళ మమ్మీ అండ్ వాళ్ళ ఫాదర్ అనమాట. సో వీళ్ళకి పర్ డే వన్ ల్యాక్ పైన ఖర్చు అవుతుంది. ఇంకా ఒక నియర్లీ ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ డేస్ ఉంటారు ఐసీయూలోనే. సో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని. సో వీలైనంత వరకు ఈ వీడియో ఫార్వర్డ్ చేసి మీకు తగినంత హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న.
నా పేరు మేనక. మా బాబు పేరు వచ్చి హరిచరణ్. హరిచరణ్ అనే మా బాబు మెడల్లో బ్లాస్టోమా అనే వ్యాధితో బాధపడుతూ ఇక్కడికి వచ్చాం ట్రీట్మెంట్ కోసమని. దాదాపుగా డాక్టర్లు ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కోసమని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. ఆ అంత ఖర్చు పెట్టే స్తోమత మా దగ్గర లేదు కాబట్టి మీ తరఫు నుంచి ఏదైనా కొంతవరకు సహాయం ఆశిస్తూ మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
नहीं, वीडियो मतलब उतना बड़ा कुछ नहीं, अभी थोड़ा पेमेंट के लिए अभी परमिशन ले लिया, हाँ, अभी लेटर लिखो लिया, బట్ ఎక్కడో ఒక రోజు యూజ్ అవుతుంది, పర్లేదు.
Okay, thank you so much.
So ఇదే అండి. సో మన పేజ్ నుంచి అయితే కొద్దిగా సపోర్ట్ చేసాము. ఇది సరిపోదు, ఒక ఒక పూట కూడా సరిపోదు వీళ్ళకైతే. దాదాపు టెన్ ల్యాక్స్ ఎక్కడ. సో హెల్ప్ చేస్తాను కోరుకుంటున్నా అన్న. డెఫినెట్లీ ఏదో ఒకటి విధంగా వెళ్ళిపోతుంది. మీరు ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉండండి, ఏం అవ్వదు అనమాట.
వీడియో రికార్డింగ్ ఎలా ఉంది?
మీరు కూడా స్ట్రాంగ్గా ఉండండి. మీరు లెక్చరర్ అని విన్నా, డెఫినెట్లీ ఏదో ఒక విధంగా దేవుడైనా సాయం చేస్తాడన్న. ఓకే అన్న, బయలుదేరుతాను. ఓకే అన్న, బాయ్. ఓకే అన్న, బాయ్. సో ఇప్పుడైతే మనం ఆటో నుంచి ఇంకైతే మనము చిన్న సిటీ టూర్ అయితే కంప్లీట్ చేద్దాము. సిటీ టూర్ తర్వాత ఏమంటే మార్కెట్, అలాగే మెజెస్టిక్, ఇది కూడా సిటీ టూర్ కిందకే వస్తుంది. అండ్ సిటీ టూర్ తర్వాత ఒక మంచి ప్లేస్కి వెళ్తాను. అక్కడ ఒక మంచి స్పాట్ అన్నమాట. మన ఇండియాలో అది ఒక యూనియన్ టెరిటరీ అనమాట. అక్కడికి వెళ్తాను నేను. సో అక్కడికి వెళ్ళే లోపల ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేసేయండి ఎక్కడికి ఏంటి అని. అన్న తెలుగు వస్తుందా అన్న? తెలుగు వస్తుందా? ఎంత దూరం ఉందన్న ఇక్కడి నుంచి మనం వెళ్ళే లొకేషన్? Eighteen kilometres. ఎంతసేపు పడుతుంది అన్న? Forty minutes. Traffic road తక్కువ ఉందా ఎట్లా అన్న? మనం వెళ్ళే రూట్లో అయితే ట్రాఫిక్ చాలా తక్కువ ఉందన్నమాట. ఇది వచ్చి నెక్సస్ శాంతినికేతన్ మాల్లో. అబ్బో బెంగళూరులో ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు అసలు. అండ్ క్లైమేట్ మాత్రం బెంగళూరు తర్వాత ఏ ఊరైనా నాకు తెలిసి అంటే చల్లగా ఉంటుంది అనమాట. సమ్మర్, ఇప్పుడు సమ్మర్లో కూడా చల్లగా ఉంది. కార్కి అయితే టైర్లు మళ్ళీ మాడిఫై చేశారు. ఈ తారా జీపా ఇది. ఈ వైట్ ఫీల్డ్ రోడ్ అండి ముందు చాలా చిన్నగా ఉండింది, ఇప్పుడు చాలా పెద్దగా చేశారు. మన సైడ్ హైవేస్ ఎంత ఉందో దాదాపుగా అంత పెద్ద రోడ్ ఉంది ఇది. అండ్ ఎంత మన పలమనేరులో అర్ధ పలమనేరు సరిపోతుంది, అంతంత పెద్దగా ఉన్నాయి అపార్ట్మెంట్స్ అయితే బెంగళూరులో. సో చూసుకుంటే మనకి బైక్ అయితే ఫిఫ్టీ టూ రూపీస్ చూపిస్తుంది. ఇంకా ఆటో చూసుకున్నట్లే ఇది రెండు కిలోమీటర్లకి ఏంటండి ఇది, నాకు అది అర్థం కాలేదు, మరి చాలా ఓవర్ ప్రైస్ అనమాట. సో మన అన్న అయితే మాట్లాడుకున్నాము, అన్న అయితే చాలా తక్కువగా వచ్చారు హండ్రెడ్ రూపీస్కి. అబ్బో సిటీకి చాలా దూరంగా ఉంటుంది, ఎందుకంటే ఇదంతా ఆఫ్ రోడింగ్ కాబట్టి సిటీలో వాళ్ళు కూడా స్పేస్ ఉండదు అనమాట. సో దాదాపుగా మనము నేషనల్ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, మన చిత్తూరు నుంచి ఇది బెంగళూరు టు చెన్నై వెళ్తుంది, దాదాపుగా ఆ రోడ్ వరకు వచ్చేసాము. సో ఈ రోడ్ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేసేయండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ ఏమంటే ఏ అల్ మిరాజ్ అండి, ఇది అల్ మిరాజ్ కన్వెన్షన్ హాల్లో. దీనికి లెఫ్ట్ సైడే ఉంటుంది. మనం చూసుకునే ఎంట్రన్స్లోనే మనకు ఫ్లాగ్స్ అన్నీ కనపడుతూ ఉంటాయి. సో లోపలికి వెళ్ళిపోదాం, ఎక్స్పీరియన్స్ చేద్దాం ఎట్లుంటుంది అది అని. ప్రజెంట్ మనమైతే వెయిటింగ్ రూమ్లో ఉన్నాము. సో ఫస్ట్ ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇది మెడికల్ అండ్ ఇండిమ్నిటీ. ఇప్పుడు ఫింగర్ పెట్టు.
హ్యాడ్ వస్తుంది. సో ఇక్కడైతే మనం నేమ్ కొట్టాలన్నమాట. First name, last name, so ఏదో ఒకటి కొడదాము. అండ్ ఇక్కడ మొబైల్ నెంబరు. ఇంకా మనం వచ్చి ఇంకా జీమెయిల్, మెయిల్ అడ్రస్. మనం ఈ రైడ్ చేయాలంటే అండి మనకి డ్రైవింగ్ లైసెన్స్ పక్కా ఉండాలి. మన డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ మెన్షన్ చేశాను. అండ్ అలాగే మనకి ఎమర్జెన్సీ కాంటాక్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ అలాగే అతని పేరు కూడా, రిలేషన్షిప్ వచ్చి బ్రదర్ అని పెడతా. Contact number triple eight five three one three two five zero. దాని తర్వాత అగ్రి చేసి సిగ్నేచర్ పెట్టేయాలి. సో ప్రెసెంట్ అయితే ఎవరో డ్రైవ్ చేస్తున్నారు. ఈ డ్రైవ్ వాళ్ళ తర్వాత మందే అనమాట. సో చూసుకోవచ్చు, కల్కిలో ఉన్నట్లుంది వెహికల్ అయితే.
Vámonos, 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 estamos
అండి రైడ్ చాలా ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్. విజిట్ చే ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ చూసుకోవచ్చు మొత్తం బురద అయిపోయింది అనమాట. సో రైడ్ అయితే excellent. Thank you bro. Twenty ఫైవ్కి బస్సు ఉందన్నమాట. టైం వచ్చి ఎయిట్ ఫిఫ్టీ వన్. నేను లెవెన్ బుక్ చేద్దాం అనుకుంటే అది బై మిస్టేక్ నైన్ ట్వంటీ ఫైవ్కి బుక్ అయిపోయింది. టైం వచ్చి ఎయిట్ ఫిఫ్టీ, ట్వంటీ మినిట్స్ ఉంది. ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలి ట్రాఫిక్లో. ర్యాపిడో బుక్ చేసా, చూద్దాం.
సో ఇంకా అయితే టెన్ మినిట్స్ టైం ఉందన్నమాట. డ్రైవర్కి ఫోన్ చేసా, ఇంకా టెన్ మినిట్స్ పడుతుందని చెప్పారు. సో ఎంతమంది వెళ్తున్నారు చూడండి, ఎక్కడ ఎక్కడిగా వెళ్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి. ఫైనల్లీ బస్ అయితే ఎక్కేసాము. ఎక్కడికి వెళ్తాను ఏంటని సర్ప్రైజ్ అనమాట. జర్నీ టైం వచ్చి దాదాపుగా టెన్ అవర్స్ ఉంటుంది.